హాయ్ అండి, వీడియో చూసే వాళ్ళందరికీ welcome back to our channel. ఇవాళ మన వీడియో ఏంటంటే ప్రతి ఆదివారం గంగపట్నంలో ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. అలాగే మా అత్త మొక్కు తీర్చుకునింది పొంగల్ పెట్టుకొని.
సో
ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఇక్కడే ఉన్నాం మేము. నేను లాస్ట్ సండే గంగపట్నం వచ్చాను తిరునాళ్ళకి, ఆ వీడియో కూడా పెట్టాను. అప్పుడు ఇంతమంది జనాలు లేరు. ఇప్పుడు చూడండి ఎంతమంది ఉన్నారు. అంతమంది వస్తున్నారు అంటే అంతమంది మొక్కులు నెరవేరుతున్నాయి అని అర్థము. మా అత్త నాటుకోడి పెట్టింది, సూపర్గా ఉంది టేస్ట్ మాత్రం. రెసిపీ అయితే పెట్టలేదు కానీ ఇక్కడ అంతా పెట్టాను, ఒకసారి మీరు కూడా చూడండి. అలాగే మీరు మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలన్నీ పెడతాము. ముందుగా మేము గంగపట్నం వెళ్ళే దారిలోనే ఎన్ని ఆటోలు, ఎన్ని ట్రక్కులు, అసలు ట్రాక్టర్లో వస్తూ ఉన్నారో మాకు అప్పుడే అనిపించింది అందరు ఇక్కడికే అని చెప్పి. పైగా లాస్ట్ వీక్ పెట్టలేదన్నమాట. లాస్ట్ వీక్ అమ్మవారికి జాతర జరుగుతుంది కదా, ఆ టైం అంతా మొక్కులు తీర్చుకోలేదు ఎవరు, కోళ్ళు మేకలు ఇవన్నీ కొయ్యలేదు.
ఎవ్రీ
ఎవ్రీ ఇయర్ జాతర జరిగే వీక్లో అంతేనంట, కొయ్యరంట. ఆ ఒక్క వీక్ తప్పక మిగతా ప్రతి సండే, ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము ఇలాగే ఉంటుంది ఇక్కడ.
సో
ఇప్పుడు మనం లోపలికి వెళ్ళబోతున్నాము. అంటే బయట గర్భగుడిలోకి కాదు, బయట ఎలా ఉంటుందో చూపిస్తాను నేను. నాకంటే ముందే మా మమ్మీ వచ్చేసింది. నేను అమ్మమ్మ వచ్చి నెల్లూరులోనే ఉన్నాము. మా మమ్మీ ఎల్లైపాలెం వెళ్ళి అత్తోళ్ళు అక్కడ ఉంటారు కదా, అత్తోళ్ళతో వచ్చిందనమాట ముందే మా మమ్మీ. సో చూసారా ఇక్కడ హవా ఎలా ఉందో, అంతమంది పొంగల్ పెట్టుకుంటున్నారు, మేకలు అసలు కోళ్ళు, అసలు ఈరోజు సందే లేదు. ఇక్కడ పొడుగ్గా ఉంది కదా కర్రలాగా, ఇది మాను అంటారు. ఇది జాతర టైంలో ఊరు మధ్యలో నుంచి మేక దానికి తగిలించుకొని ఊరంతా తిప్పుకొని వస్తారు. ఆ ప్లేస్లోనే కోళ్ళు మేకలు అన్నీ బలిస్తారనమాట అమ్మవారికి.
పొంగలు పెడుతుంటే నీళ్లు కాగుతుంటాయి, పెట్టు పొయ్యి మీద నీళ్లు. తీసుకో, మమ్మల్ని నుంచి పైకి కట్టుడా.
మావయ్య అన్నంకి ఎసురు పెడుతున్నాడు, ఎందుకంటే ఇప్పటికే 11:30 అయిపోయింది, ఇంక ఇలాగే ఉంటే టైం అయిపోతుందని చెప్పి తొందరగా అన్నం వండేస్తున్నాడు. దీని తర్వాత నాటుకోడి కూర వండుతారు. నాటుకోడి కోసేసారు ఆల్రెడీ. మేము వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది, అప్పటికే కోడిని కోసేసారు. సో వీడియో తీయలేకపోయాను. చాలా మంది వస్తారు సండే మాత్రం, మనం లేట్గా వస్తే అసలు ప్లేస్ కూడా దొరకదు. అందుకని ఎంత త్వరగా వస్తే అంత త్వరగా మంచిది. ఇంకా వచ్చే చుట్టాలు ఎప్పుడో వాళ్ళకి కుదిరినప్పుడు వస్తారు, అందరూ ఒకే టైంలో రావాలంటే కుదరదు. ఇది వచ్చి అమ్మవారి వెనక చూసారు కదా విగ్రహం ఎంత బాగుందో. సో ఈ చెట్టుకి కడతారనమాట పిల్లలు లేని వాళ్ళు. ఇది వచ్చి అమ్మవారి కోనేరు. ఇద్దండి ఈ చెట్టుకు చూడండి ఎంతమంది ముడుపులు కట్టున్నారు పిల్లల కోసం. అన్ని పిల్లల కోసమే కట్టారు. వాళ్ళు కట్టుకున్న చీర, ఆ రోజు ఏ చీర అయితే కట్టుకొని వస్తారో ఆ చీరని చించి కట్టాలన్నమాట ముడుపు అక్కడ. ఇంకా అమ్మవారి ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత మనం పెట్టుకున్న పొంగలి 3 విస్తరాకుల్లో పెట్టాలి. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్కలా పెట్టుకుంటారు అమ్మవారికి. నార్మల్గా మేకని వాళ్ళైతే అసలు వీధి వీధంతా చెప్పేసుకుంటారు, ఎందుకంటే మిగిలిపోకూడదు కదా, మళ్ళీ ఇంటికి కూడా తీసుకెళ్ళకూడదు ఇక్కడ పెట్టుకున్న కోడిని కానీ మేకని కానీ.
పెట్టుకునే
మేమైతే ఒక 15 మంది ఉన్నాం అంతే, మా ఫ్యామిలీ వరకే వచ్చాము. ఇలా ఫ్యామిలీ అంతా ఒక చెట్టు కింద వండుకొని తింటూ ఉంటే మాకైతే వనభోజనాలు చేసినట్టే అనిపించింది, చాలా బాగుండింది.
నేను పుట్టాలని కూడా అమ్మ ఇక్కడ మొక్కునింది. నేను పుట్టిన థర్డ్ ఇయర్ నాకు ఇంకా గుర్తుంది. అప్పుడు అమ్మ ట్రాక్టర్ పెట్టి ఊర్లో వాళ్ళందరినీ తీసుకొని వచ్చి మేకని ఇచ్చిందనమాట అమ్మవారికి. నేను మీకు ఒక విషయం చెప్పాలి. మా మమ్మీ నెల్లూరు నుంచి అల్లాయపాలెంకి వెళ్ళే ముందు ఏం డ్రెస్ వేసుకొని వస్తావు గంగపట్నంకి, నాకు ఇప్పుడే చూపి అనింది. నేను ఒక బ్లాక్ డ్రెస్ చూపిస్తే, ఓయమ్మ చాముండేశ్వరి అమ్మ దగ్గరకి ఎవ్వరు అసలు నలుపు వేసుకొని రాకూడదు, నీకు ఒక విషయం తెలుసా అని చెప్పి ఒక విషయం చెప్పింది. ఏంటంటే మా మమ్మీకి డెలివరీ అయినప్పుడు డాక్టర్ వచ్చి బ్లాక్ శారీ కట్టుకొని వచ్చిందంట. మమ్మీ అప్పుడు క్లోరోఫామ్ మత్తులో ఉంది. అప్పట్లో సర్జరీస్ చేయాలంటే క్లోరోఫామ్ ముక్కుకి ఇట్లాగా కిడ్నాప్ చేసేటప్పుడు పెడతారు కదా, అట్లాగా స్మెల్ చూపించేసి పడుకోబెట్టేసేవాళ్ళంట, ఇంజెక్షన్స్ లేకుండా, అంటే అనస్థీషియా లేకుండా. సో ఫుల్ మత్తులో ఉంది మమ్మీ. అయినా కూడా డాక్టర్ బ్లాక్ శారీ వేసుకొని వస్తే మమ్మీ నా గుడిలోకే నల్ల చీర కట్టుకొని వస్తావా, ఎంత ధైర్యం నీకు, వెళ్ళిపో ముందు బయటికి, వెళ్ళిపో ముందు బయటికి, నేను చాముండేశ్వరమ్మని వెళ్ళిపో ముందు అని పెద్దగా అరిచేసిందంట. ఆ డాక్టర్ భయపడిపోయి బయటకు వచ్చేసి అమ్మమ్మని అడిగిందంట, ఏంది అమ్మాయి అట్లా అంటుంది, గంగపట్నంకి ఏమన్నా వెళ్తుందా అంటే అవును అని చెప్పిందంట. ఇంకా ఆ డాక్టర్ ఇంటికి వెళ్ళి నల్ల చీర మార్చుకొని మళ్ళీ వచ్చిందంట అమ్మ దగ్గరికి. సో అది నేను నల్ల డ్రెస్ వేసుకుంటాను అని అంటే అమ్మ నాకు ఇది చెప్పింది. అప్పుడు దాకా నాకు తెలీదు అది నిజమేనంట. ఫస్ట్ అమ్మ చెప్పింది, తర్వాత అమ్మ ఊరికి వెళ్ళిపోయిన తర్వాత ఎల్లేపాలెంకి వెళ్ళిన తర్వాత అమ్మమ్మని అడిగితే అమ్మమ్మ కూడా సేమ్ అదే చెప్పింది. కాబట్టి అది నిజం. చాముండేశ్వరం మాత్రం మనం ఒకటి అడిగామంటే మనస్ఫూర్తిగా దాన్ని నెరవేర్చుకున్న మాత్రం పోదు, కానీ మనం అడిగే దాంట్లో న్యాయం ఉండాలి. టైం 2 అయిపోయింది, ఇంకా కర్రీ కాలేదు. అంటే లేట్ అయిపోతుంది ఇక్కడ, చాలా లేట్ అయిపోద్ది. అసలు మేక పెట్టుకునే వాళ్ళైతే 4కో 3కో తింటారు ఖచ్చితంగా, అంత లేట్ అయిపోద్ది. మేమేమి బిర్యానీ అట్లా ఏం చేసుకోలేదు, మళ్ళీ ఎక్కువ అయిపోతుంది అని చెప్పి ఓన్లీ కర్రీ, వైట్ రైస్, రసం పెట్టుకున్నాము అంతే. కర్రీ అయితే అయిపోయింది, ఇంకా తినడమే. టేస్ట్ ఎంత బాగుందో తెలుసా అసలు. ఎందుకో ఇక్కడ ఇలా బయట చేసుకుని అమ్మవారి దగ్గర కానీ ఎక్కడైనా వనభోజనంలో కానీ బయట మనం చేసుకుంటాం కదా, టేస్ట్ అలా కుదరద్ది. మా అత్త నార్మల్గానే చాలా బాగా చేస్తుంది. సో ఇప్పుడు కూడా అట్టే కుదిరిందనమాట. మా అత్త చేతి వంట అంత బాగుంటుంది. ఇక్కడ వండింది మాత్రం ఇంటికి తీసుకెళ్ళకూడదు, అది చాలామందికి తెలుసు. ఇక్కడ ఫస్ట్ వచ్చి ఎవరైతే అన్నం అడుగుతారో వాళ్ళని చాముండేశ్వరి అమ్మవారిలాగా భావిస్తారు. అలాగే చాలామంది వస్తారు ఇంకా అన్నం కోసం, కూర కోసం కూడా వస్తారు. చూసారా నాటుకోడి ముక్క ఎంత టెండర్గా ఉందో అసలు. అసలు కర్రీ ఉండింది అమృతం అసలు. ఎప్పుడో ఒకసారి తింటాం కదా మనం నాటుకోడి, అసలు సూపర్గా ఉండింది. నాటుకోడి స్కిన్ ఉంటుంది ఇంకా నెక్స్ట్ లెవెల్ అది. ఇంకా చూసారా ఇది నిప్పుల గుండము, జాతర మొన్నే కదా అయింది ఆ టైం అనమాట, ఇంకా అలాగే ఉంది.
వీళ్ళు ఒక 1000 కొబ్బరికాయలు కొట్టుంటారు. మీకు దీన్ని బట్టి అర్థం అవ్వాలి, ఇక్కడ మొక్కులు అనేవి ఖచ్చితంగా తీరుతాయి అంతే. చూడండి లాస్ట్ వరకు వస్తూనే ఉన్నారు అన్నం కోసం. ఏది లేదనకుండా రసం కూడా అన్నం అన్నీ ఇచ్చేసాము. మరి ఇదండి ఇవాళ మా వీడియో. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.